Welcome to P S V G R News.
Andhra రాష్ట్రంలోనే ఏప్రిల్ తొమ్మిది ఒక గుర్తుండిపోయే రోజు. ఈ డేట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే కాదు, అబద్ధాలు చెప్పే అధికారం పీఠం ఎక్కిన కూటమి ప్రభుత్వం కూడా గుర్తుండిపోతుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వానికి పతనానికి మొదలైన రోజు ఈరోజు. అధికార దుర్వినియోగం ఏ రేంజ్లో చేస్తామో చేయగలము అని ధీమాతో ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరిలో తెలుగుదేశానికి ఒక్క కౌన్సిలర్ కూడా లేకపోయినా మున్సిపాలిటీని కైవసం చేసుకుందామని తెలుగుదేశం రంగంలోకి దిగింది. రోజులు పోయే కొద్దీ తెలిసి వచ్చింది, మాకేం సంబంధం అంటారు తెలుగుదేశం ప్రభుత్వం. ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళు నిర్ణయించుకుంటారు అంటారు. తెలుగుదేశం ప్రలోభాలు పెట్టింది, కేసులు పెడతామని భయభ్రాంతులు చేసింది, పాత కేసులు ఏమైనా ఉంటే తిరిగి తోడి జైలుకి పంపిస్తామని బెదిరించింది. ఇవి వాస్తవం. తెర వెనక నుంచి చేస్తా ఉన్నారు, కానీ ఇది వాస్తవం. ఏ రోజు బయటపడలా. తెర వెనక మంతనాలు, అధికార దుర్వినియోగం. కౌన్సిలర్స్ ఈ బాధ పడలేక ఊరు వదిలి వెళ్ళారు. నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని అపహరించారని ఒక టీవీ ఛానల్ న్యూస్. అంటే ఒక్క నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పదహారు మందిని కౌన్సిలర్స్ ని అపహరించి పోలీసు యంత్రాంగం, ప్రభుత్వం కాదని నన్ను చాలా పెద్ద హీరో చేశారు. సంతోషం. దాచిపెట్టాలన్న నిజం నిన్న ఉదయం ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది. కలెక్టర్ గారి దగ్గరికి పోయారు, వాయిదా వేయమని అడిగారు. అంటే మా కుట్రలకి, మా కుతంత్రాలకి, మా ప్రలోభాలకి మాకు ఇంకా సమయం కావాలి. రాజ్యాంగం ప్రకారం, రూల్స్ ప్రకారం ఎన్నికల సంఘం ఇది కుదరదు, ఇచ్చిన డేట్ ప్రకారమే జరగాలి అన్నారు. అవిశ్వాసం తీర్మానం మీద ఈరోజు సమావేశం జరిగింది. స్కోర్ వచ్చి నైన్టీన్ జీరో, ఒక పక్క పంతొమ్మిది, ఒక పక్క సున్నా. తీర్మానం వీగిపోయింది. నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు వెంకటగిరి మున్సిపల్ చైర్మన్ ఎవరైతే ఉంటారో అని డిసైడ్ చేసి ఆ రోజు మెసేజ్ పంపించారో, చైర్మన్ గా నక్కా భానుప్రియను ఎన్నుకోండి అని అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఆమె కొనసాగాలని కౌన్సిలర్స్ అందరూ తీర్మానం చేశారు, పంతొమ్మిది మంది. తెలుగుదేశం ప్రయత్నాలు వీగిపోయింది. మాకు సంబంధం లేదు అని అంటే ప్రజలందరూ చూస్తూ ఉండరు. అదే మా సాక్షి పేపర్లో వస్తే ఏదో తలలు మార్చారు అంటారు. ఆంధ్రజ్యోతిలో స్పష్టంగా కలెక్టరేట్లో ఎవరెవరు వెళ్ళారు అనేది వచ్చింది. సబ్జెక్ట్ కూడా వాయిదా కోసం అని చెప్పడం జరిగింది. ఇది ఈ విజయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తొలి అడుగు. మేము అపోజిషన్లో ఉన్నామని కాదు, మాకు ప్రజల మద్దతు ఉంది. నలభై శాతం ఓట్లు మొన్న కూడా మాకు పడ్డాయి. ఒక పత్రికా ప్రకటన ఇచ్చారు నిన్న.
అది ఎవరిచ్చారు? లెటరేట్ లేదు, పార్టీది లేదు, కింద పేరు లేదు. దాని మీద కమెంట్ చేస్తే మళ్ళీ మేము మాది కాదు అనే ఆస్కారం ఉంది కాబట్టి దాని జోలికైతే నేను వెళ్ళను. అధికారికంగా ఎవరన్నా ఇస్తే దాని మీద నేను కమెంట్ చేస్తాను. కానీ నిజం, నిబద్ధత, విలువలు మా అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చెప్తా ఉంటాడు. దానికి కట్టుబడి వెంకటగిరి పట్టణ కౌన్సిలర్స్ అందరూ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి పెట్టిన చైర్పర్సన్ ని కంటిన్యూ చేయడానికి నిర్ణయించుకున్నారు. కారణాలు ఇచ్చారా? మీకేమో యాక్షన్ తీసుకోవాలి తొందర తొందరగా. ఇప్పుడు ఒకటి ఒకటి గుర్తు ఒకటి గుర్తుపెట్టుకోండి, అటెండ్ అయింది పంతొమ్మిది మంది. అందరూ జగన్మోహన్ రెడ్డిని ఎవరైతే చైర్మన్ గా నియమించాడో ఆ రోజు వారే కంటిన్యూ కావాలని మద్దతు పలకడం జరిగింది. ప్రలోభాలకు గురయ్యారా, భయభ్రాంతం చేశారా, ఏ కారణాలు అయిండొచ్చు, లేదా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఆరు మంది అసలు రాలా, వచ్చి వ్యతిరేకంగా ఓటేయడం కాదు, అసలు రాలా. తెలుసుకుంటాం ఏంటి అనేది. ఇబ్బందులైంది ఏమో తెలుగుదేశం వాళ్ళు తీసుకొని పోయి ఎక్కడన్నా కట్టిపడేశారేమో, ఎవరు తెలుసు. అసలు ఇప్పుడు దాకా నోరు తెరవరు, రహస్యంగా కలెక్టరేట్లు పోతారు. లక్కీగా అదే మా సాక్షి పేపర్ కాదు, జ్యోతిలోనే చిక్కున్నారు. ఆరు మందిని అపహరించారని ఆరోపణ చేస్తుంది. నేను ఇప్పుడు ఆరోపణ చేస్తుందా మా ఆరు మంది కౌన్సిలర్స్ ని మీరు అపహరించారు అని? లేకపోతే అసలు వచ్చినారు కదా. మాకు విప్పి ఇవ్వటం రాజ్యాంగంలో పొందుపరిచిన ఒక ఏమంటారు దాన్ని, దాన్ని కొనసాగింపుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, ఏం చేయాలా, ఎలా చేయాలా అనేది పార్టీ అధినాయకత్వం డెఫినెట్ గా డెసిషన్ తీసుకుంటారు దానిలో. అందుకనే పెద్దలు ఎంపీ గారు వచ్చారు, ఎమ్మెల్సీ గారు వచ్చారు, వారు కూడా రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. సంతోషమైన దానిలో సంతోషం వెళ్ళబుచ్చి దాన్ని హైలైట్ చేయకుండా.
నమస్కారం. ఈరోజు నా పైన పెట్టిన అవిశ్వాసాన్ని వీగిపోతూ వీగిపోయేటట్టు మా గౌరవ కౌన్సిలర్స్ కానీ వైస్ చైర్మన్స్ అందరూ కూడా నాకు మద్దతు తెలిపి నాకు ఇంత గొప్ప విజయాన్ని అందించిన వారికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇందులో భాగంగా ముఖ్య భూమిక ఆ, నడిపిన మా వెంకట మా నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి రామ్ కుమార్ రెడ్డి గారికి మరియు ఈ ప్రొసీజర్లు భాగంగా మాకు సహాయ సహకారాలు అందించిన తిరుపతి ఎంపీ గురుమూర్తి గారికి మరియు మాకు అండ అండ అండగా నిలిచిన మేరిగ మురళీధర్ గారికి మరియు వైసీపీ కార్యకర్తలకు, ప్రజ ప్రజాప్రతినిధులకు, మా గౌరవ కౌన్సిలర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మరియు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఈ గౌరవాన్ని, ఈ హోదాన్ని కల్పించారు. దీన్ని కొన కొనసాగించడానికి వారికి విధేయ విధేయులుగా ఉండడానికి మాకు మరోసారి అవకాశం కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. మేమందరం ఒకటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఈ పార్టీకి ఎప్పుడు విధేయతగా ఉంటాము, అందరూ కలిసికట్టుగా ఉంటాము అనడానికి విజయం మరోసారి మరో నిదర్శనంగా నిలిచినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీడియా మిత్రులు అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
వారే. కానీ తెలుగుదేశం పార్టీ కుట్రలు చేయడంలో భాగంగా ఇలా ఒక డివిజన్ తీసుకొచ్చి అవిశ్వాస తీర్మానం పెట్టించడం జరిగింది. దీన్ని సమర్థవంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పంతొమ్మిది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, అలాగే నేదురుమల్లి రామ్ కుమార్ అన్న మీద నమ్మకంతో, అలాగే ప్రజల నుంచి పొందినటువంటి విశ్వాసాన్ని నిలబెడుతూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. తిరిగి ఆ అవిశ్వాస తీర్మానం వీగిపోయే విధంగా ఓటేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీళ్ళు కూడా వెంకటగిరి పట్టణానికి సంబంధించి ఇంకా ఉత్సాహంగా వాళ్ళు అన్ని కార్యక్రమాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో, అలాగే మంచి నిర్ణయాలు తీసుకోవడంలో చిత్తశుద్ధి ప్రదర్శిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఇలాంటి మరోసారి ఇలాంటి రాజకీయ దిగజారుడు కార్యక్రమాలకి తెలుగుదేశం పార్టీ దూరంగా ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి
మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి మీద గౌరవం, నిబద్ధత అన్నీ కలిసి దృఢమైన సంకల్పంతో ఈరోజు మా కౌన్సిలర్లు గొప్పగా ఆయన మీద ఉన్నటువంటి గౌరవాన్ని, అదే రకంగా ఇక్కడ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు రామసుబ్బారెడ్డి గారి డిసిప్లైన్, నిబద్ధత కలిసి ఈరోజు విజయ పార్టీకి గొప్ప విజయతుంటది నిరూపించారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ వాతావరణం ఇప్పుడే కనబడింది. ఇక్కడ చాలా గొప్ప వాతావరణం కనబడింది. నిజంగా గతంలో ఒక ఆయన మాకు సంబంధం లేదు, ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా మాట్లాడారు. మాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది గెలిచినటువంటి మున్సిపాలిటీలో మరి మున్సిపల్ చైర్మన్ వైఎస్ఆర్ పార్టీ అయినప్పుడు ఏ పార్టీ అతి ఉత్సాహంతో అందితే జుట్టు లేకపోతే ఇంకోటి అన్నట్టుగా ఉత్సాహం ఎవరు ప్రదర్శించారు? మన ప్రజలకే ఉపచెప్తున్నారు, ఇది ప్రజలందరికీ తెలుసు అంటున్నారు. అంటే ప్రజలంటే గౌరవం లేదు, ప్రజలంటే ఎవరు అనుకుంటున్నారా? మీ కష్టాలన్నీ తెలుసు. ప్రశాంతంగా జరిగిపోతున్నటువంటి మున్సిపాలిటీలు కొంతమందిని భయానా నయానా లాక్కొని ఏదో ఊహలకు అందని విధంగా మరి మీరు ప్రయత్నం చేసి ఫెయిల్యూర్ అయినారు, అట్టర్ ఫెయిల్యూర్ అయినారు. కాబట్టి నేను చాలా సంతోషం అనిపిస్తుంది, చాలా ఆత్మవిశ్వాసం. నిజంగా రాష్ట్రమంతా కూడా జగనన్న మీద ఇంత గొప్పగా ఆత్మవిశ్వాసం మరి ఎన్నికబడినటువంటి ఎంపీటీసీలు కావచ్చు, కౌన్సిలర్లు కావచ్చు, అందరూ ఇంత గొప్పగా ఆయనకి అండగా నిలబడడం రెండు వేల ఇరవై తొమ్మిది లేదా ముందు ఎలక్షన్లు పెద్దలు చెప్పినట్టుగా రెండు వేల ఇరవై ఎలక్షన్కి ఆ వాతావరణం కనిపించడం చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఊరికే ఎవరో ఒకరి మీద నెపం చేయడం కాదు, మోటుకునే ధైర్యం ఉంటే మోటుకోవాలి, లేదంటే గౌరవప్రదంగా వదలాలి. అపాస్పాలు అవడం కరెక్ట్ కాదు. అపాస్పాలు అయిపోయింది తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీ అనే సందర్భంగా స్పష్టం చేస్తూ మా మా దృఢమైన విశ్వాసం, దృఢమైన సంకల్పం కలిగినటువంటి మా కౌన్సిలర్ అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నారు.